రేపు అక్షయ నవమి, దీన్నే ఉసిరి నవమి అని పిలుస్తారనమాట. రేపు ఉసిరి మొక్కలని దానంగా చేస్తారు. అక్షయ నవమి రోజున ఏం చేసినా అక్షయమైపోతుందట. అందుకే మనం వీలైనంతగా మంచి పనులు చేద్దాం. అక్షయ నవమితో పాటుగా రేపు యాజ్ఞవల్క్య మహర్షి జయంతి. యాజ్ఞవల్క్య మహర్షి సూర్యనారాయణ స్వామి వారిని అలాగే సరస్వతి అమ్మవారిని ప్రత్యక్షం చేసుకున్నారు. అలాంటి యాజ్ఞవల్క్య మహర్షికి నమస్కారం చేశాము అని అనుకోండి, ఆయన అనుగ్రహం మన మీద ఉంటుంది. రేపు అక్షయ నవమి కాబట్టి ఆ అనుగ్రహం కూడా మనకి అక్షయం అయిపోతుంది కదా. కాబట్టి పిల్లల చేత అలాగే మనం కూడా యాజ్ఞవల్క్య మహర్షిని తలుచుకుని ఒకసారి నమస్కారం చేసుకుందాం. తద్వారా ఋషి రుణం తీర్చుకున్నట్లు అవుతుంది. అలానే రేపు ఉసిరి నవమి కాబట్టి ఉసిరి మొక్కకి కూడా పూజ చేయండి. ఎలా పూజ చేయాలండి అని అడుగుతారేమో. రోజు మనం దీపారాధన పెడుతున్నాం కదా, ఈ తులసి మొక్కకి, ఉసిరి మొక్కకి, బిల్వదళానికి, అలాగే ఇప్పు కూడా పెట్టి నమస్కారం చేసుకుని ప్రదక్షిణం చేసి మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని చెప్పి ఒకసారి నమస్కారం పెట్టుకోండి.